భద్రాద్రికొత్తగూడెం జిల్లాసిపిఎం సీనియర్ నాయకులు కాసాని ఐలయ్య నిన్న హార్ట్ స్ట్రోక్ తో కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో మరణించారు. ఈ రోజు సుజాతా నగర్ నందు అంతిమయాత్ర జరిగింది. కాసాని ఐలయ్య వరంగల్ జిల్లా గంగాదేవిపల్లి గ్రామంలో పుట్టి సుజాతానగర్ మండల ప్రజలకు మరియు పాల్వంచ మండలం నుంచి జూలూరుపాడు పాపకొల్లు దాకా రెండు వేల ఐదు వందల మంది పేద ప్రజలకు ఇల్లు స్థలాలను పంపిణీ చేసిన సుజాతానగర్ మండల పేద ప్రజల గుండెల్లో వెలుగునిచ్చిన సూర్యుల్లా కాసాని ఐలయ్య నిలిచిపోయారు.
నడిచింది. వారి పోరాటాలు, వారి ఉద్యమాలు జీవితకాలం ప్రజల కోసం, సామాన్య ప్రజల కోసమే సాగింది. అలాంటి గొప్ప వ్యక్తి వెళ్ళిపోవడం మనందరికీ లోటు. అలాంటి కాసాని ఐలయ్య గారికి హృదయపూర్వకంగా వారి ప్రేతాత్మకు శాంతి చేకూరాలని, వారిని ఆ సూర్యుడు నివాళులు అర్పిస్తూ సంతాపం వ్యక్తం చేస్తున్నాను. తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున, నా తరఫున.
గారు మరణించడం అనేది చాలా తీరని లోటు ఈ ప్రాంతానికి. ముఖ్యంగా ఆయన గారు గత ఐదు దశాబ్దాలుగా ఈ చండ్రుగొండ మండలం సుజాత
ఆరు రోజుల పాటు వరంగల్ సెంట్రల్ జైలుకి వెళ్ళాం. నేను చెప్పదలుచుకున్నాను, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన పోరాటం ఇవాళ ఆర్టీసీ నిలబడింది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అనేది జరుగుతుందని నేను చెప్పదలుచుకున్నాను. అందుకనే కమ్యూనిస్టుల పోరాటాలు ఈ రోజు రైల్వే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగం ఉండాలనే ఏదైతే మన భారత రాజ్యాంగం ఇవాళ ఇరవై ఆరు రిపబ్లిక్ డే, అందులో జీవించే హక్కు కావాలి. జీవించే హక్కు ఎలా వస్తుంది? భూమి ఉంటే జీవించడానికి అవకాశం ఉంటది, ఇల్లుంటే జీవించడానికి అవకాశం ఉంటది. అలాంటి ఇళ్ల స్థలాల పోరాటంలో కొత్తగూడెం ప్రాంతంలో జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది కామ్రేడ్ కాసాని ఐలయ్య గారని మనం చెప్పగలం. అందుకని నిరంతరం ప్రజా పోరాటాలు, అలాగనే ప్రజల కోసం శ్రమించడం, ప్రజల కోసం త్యాగాలు చేయటం అనేది అదే కమ్యూనిస్టులకు ఉన్న ఆస్తి, అంతకంటే గొప్పదేముండదు. అందుకనే కామ్రేడ్ కాసాని ఐలయ్య గారు అమరుడయ్యారు. వారి కుటుంబం అందరికీ కూడా నేను తీవ్రమైన సంతాపాన్ని తెలియజేస్తూ, ఆయన యొక్క మరణంతో అనేక మంది వందలాది మంది కార్యకర్తలు తీవ్ర ఆవేదనతో మనోవేదనతో ఉంటున్నారు. వాళ్ళందరికీ సంతాపాన్ని తెలియజేస్తూ మా కుటుంబం, మా నాన్నగారు ఈ రోజు నైన్టీ ఫోర్ ఇయర్స్, తెలంగాణ పోరాటంలో తొమ్మిది సంవత్సరాలు, ఆ రోజు ఆయనకు తొమ్మిది సంవత్సరాలు. ఆయన నిరంతరం అడుగుతుంటాడు ఐలయ్య గారు ఎలా ఉన్నారు అని. అందుకనే నేను మా నాన్న తరపున, మా కుటుంబం తరపున, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల తరపున కూడా నివాళులర్పిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ కామ్రేడ్ ఐలయ్య గారు, సాధిస్తాం మీ ఆశయాలను.
కీర్తించబడ్డారు. గొర్రెల మేకల పెంపకందారుల సంఘం నాయకత్వంలో నిరంతరం ఎలాంటి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర గౌరవాధ్యక్షుడిగా ఉంటూ అనేక ఉద్యమాల్ని రూపకల్పన చేసి.
For more updates, subscribe to our channel. Thank you so much.